ఒకసారి బంగారంలా ధర పలుకుతుంది, మరోసారి అధః పాతాళానికి పడిపోతుంది. ఎప్పుడు ప్రియంగా మారుతుందో, ఎప్పుడు చవకగా లభిస్తుందో ఎవరికీ తెలియదు. సామాన్యుల నుంచి ఉన్నత వర్గాల వరకు అందరికీ ప్రీతి అయిన టమోటా ధర అస్థిరత్వానికి ప్రతిరూపం. నిన్న కేజీ యాభై రూపాయలు పలికితే రేపు రెండు రూపాయలకి పడిపోవచ్చు. అంతలా ధరల వ్యత్యాసానికి గురయ్యే టమోటా రైతులకి ఓసారి కన్నీరు తెప్పిస్తుంది, మరోసారి పన్నీరులా సాంత్వన కలిగిస్తుంది. మూడు నాలుగు రోజుల క్రితం వరకు కేజీ రూపాయి పలికిన టమోటా నేడు ఆరేడు రూపాయలు పలుకుతోంది. రైతులకి గిట్టుబాటు ధర దక్కుతోంది. కర్నూలు జిల్లాలోని పత్తికొండ మార్కెట్లో రైతులు ధరల ఉపశమనం పొందుతున్నారు.
రుచితో అదరగొట్టినా నష్టాలతో రైతులను ముంచేసినా అది టమోటాకే చెల్లుతుంది. సీజన్కో ధర పలికే టమోటా ఇటు ప్రజలు అటు రైతుల జేబులకి చిల్లు పెట్టడంలో ముందుంటుంది. తీపి రుచితో పాటు చేదు నష్టాలను పంచుతుంది. అప్పటి వరకు ముడుచుకుపోయిన కాయల ధర అంతలోనే నింగికెగసి ఆశలు రేకెత్తిస్తుంది. ప్రస్తుతం ఇలాంటి పరిస్థితే ఎదురైంది కర్నూలు రైతులకి. రెండు రోజుల క్రితం వరకు కేజీ రూపాయి కూడా పలకని ధరలు నేడు రైతులకి ఐదు రూపాయల వరకు అందుతున్నాయి. ఇరవై కేజీల జంట బుట్టలు రెండు వందల నుంచి రెండు వందల యాభై వరకు పలుకుతూ కర్షకులకి ఊరట కలిగిస్తున్నాయి. పెట్టుబడులు వస్తాయన్న నమ్మకం నింపాయి.
అప్పుడు డెబ్బై, యాభై, నలభై, ముప్పై అట్లా పోయింది. రై మాకు ఇరవై వేలు అప్పు పెట్టినాము, దానికి ఏం గిట్టుబాటు లేవు సార్. ఇప్పుడు రైతులంతా బాగానే రెండు కల వస్తుంది వస్తుంది రేట్ అని బాగానే మాట్లాడుతున్నారు. ఇప్పుడు రెండు రెండు వందల ముప్పై పోయింది సార్ రెండు జత. ఇవాళ మేలే సార్, ఇవాళ రెండు మేలు. మేము కష్టం చేసినా కానీ బాగానే ఉంది. మాకు రైతులు మేము గడ్డి పెరికే కూలోళ్ళకి గిట్టుబాటు లేకనే మేము చాలా బాధపడినాం సార్. ఇప్పుడు రెండు వస్తుంటే రెండు వాన్ లేక ఇప్పుడు బాధపడుతున్నాం సార్. మాకి రేటు పోతేనే మాకు కానీ మాకు బీద పరిస్థితి మాది. మాకు వాన్లా పోవాలా రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు పోతేనే మాకు రెండు గిట్టుబాటు అయ్యి సార్, లేకుంటే గిట్టుబాటు అయ్యదు.
నాలుగు రోజులైంది సరుకు. అప్పుడైతే పది, ఇరవై, ముప్పై జత పైన, ఇప్పుడు వచ్చేసి నూరు, నూట యాభై పోతున్నాయి. ఈ రెండు రోజుల నుంచి కొంచెం రైజ్ రైజ్ అయింది. మామూలుగా అంటే మేము రెండు ఎకరాలకు వచ్చేసి ముప్పై వేలు పెట్టినాం పెట్టుబడి, ముప్పై వేలు పెట్టినాం. కానీ ఇప్పుడు ఈ మొన్నటి కన్నా ఈ రోజు మేలు. ఈ రోజు కొంచెం నూరు, నూట యాభై అట్లా పోతున్నాయి. కానీ ఈ రేటు అట్లే కొంచెం కంటిన్యూగా ఉంటే గిన కొంచెం మనకి పెట్టుబడులు వస్తాయి. దీనికన్నా ఇంకా డౌన్ పొజిషన్ ఉంటే మనకి పెట్టుబడులు రావు, ఏం రావు. అదే కాక ఇప్పుడు వర్షాలు కూడా లేవు సరిగా. ఈ పంటలు ఇట్లే ఉంటే కూడా వర్షాలు ఒక పది రోజుల కన్నా ఎక్కువ రావు. సరుకులు కూడా అయిపోయే వచ్చినాయి. ఈ వానలు లేక చాలా ఎండిపోతున్నాయి పైర్లు అయితే. అసలు ఈ రోజు రేపు, ఈ రోజు రేపు అని వానలు అంటున్నాయి. అసలు వాన అయితే లేనే లేదు. వాన వస్తేనే పంట, లేదంటే గిన లేదు. ఇప్పుడు గోలీ పడిపోతుంది కాయ.
చిత్తూరు, అనంతపురం, కడప జిల్లాల తర్వాత కర్నూలు జిల్లాలో అత్యధికంగా టమోటా సాగవుతుంది. ఖరీఫ్లో సాధారణ సాగు విస్తీర్ణం రెండు వేల ఐదు వందల ముప్పై ఐదు హెక్టార్లు కాగా ఇప్పటి వరకు రెండు వేల నూట అరవై నాలుగు హెక్టార్లలో పంట సాగు చేశారు. ఆదోని, ఆస్పరి, పత్తికొండ, ఎమ్మిగనూరు, ఆలూరు, కోడుమూరు, డోన్ తదితర ప్రాంతాల్లో ఎక్కువగా టమోటా సాగు చేసిన రైతులు నిన్నటి వరకు కనీస ధర లేక తీవ్రంగా నష్టపోయారు. ధరలు గిట్టుబాటు కాక రోడ్లపై పారబోశారు. కాగా తీవ్ర వర్షాభావంతో పంట దిగుబడి తగ్గిపోయిన పరిస్థితుల్లో రెండు రోజులుగా ధరలు పెరిగాయి. టమోటా విక్రయాలకి పేరుగాంచిన పత్తికొండ మార్కెట్లో కేజీ ఆరు నుంచి ఏడు రూపాయలు పలుకుతున్నాయి. రైతులకి కూడా కేజీ నాలుగు నుంచి ఐదు రూపాయల ధర లభిస్తోంది. ఇదే ధరలు కొనసాగితే తమకి పెట్టుబడులు చేతికందుతాయని రైతులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
రెండు ఎకరాలు టమోటా నాటాను. ఇది ఆరో ఆరో కోత. ఇది ఐదు కోతలు, రెండు కోతల్లో రోడ్లు రోడ్లో పోసాను. మూడో కోత ముప్పై రూపాయలు బాక్స్ పోయినాయి, నాలుగో కోత నలభై రూపాయలు పోయినాయి. ఈ రోజు కొద్దిగా ఆశ్చర్యంగా రెండు రెండు వందల యాభై రూపాయల దాకా పోతున్నాయి. ఈ రకంగా అంటే పెట్టిన పెట్టుబడైనా వస్తుందని నమ్మకం ఉంది. ఇప్పటికైనా కొంచెం ప్రభుత్వం కరుణించి ఈ మాత్రం గిట్టుబాటు ధర కల్పిస్తే రైతులందరూ ప్రభుత్వానికి రుణపడి ఉంటారు.
మొన్న ఒక రోజు యాభై రూపాయలు జతపోయినాయి, మరి నిన్న రెండు వందల వరకు జతపోయినాయి. ఈ రోజు కొద్దిగా రైజు ఇట్లే కొనసాగితే బాగుంటుంది. రైతులకి కొద్దిగా కూలీలు గిలీలు బాగా పెరుగుతుంది. లేదంటే ఇంకంతే, ఒక ఐదు వందలు పోతే కూడా గిట్టుబాటు అవుతుంది జత. లేదంటే ఇంక అబ్బాయి కాయలు లేవు.
ప్రస్తుత ధరలు కాస్త మెరుగ్గా ఉన్నా ఇంకా పుంజుకుంటేనే నష్టాల నుంచి ఒడ్డున పడతామని రైతులు చెబుతున్నారు. నలభై కేజీల బుట్ట ధర ఐదు వందలు ఉంటేనే సాగు గిట్టుబాటవుతుందంటున్నారు.
నేను పద్దెనిమిది గంపలు టమోటాలు తెచ్చాను. అయితే నిన్నటి మొన్నటి వరకు రేటు సరిగా లేదు, చాలా తక్కువ ధరకే విక్రయిస్తున్నారు ఇక్కడ వ్యాపారస్తులు. అయితే ఈ రోజు మాత్రం కొంచెం రైస్గా ఉంది, కొంచెం సరుకు సరుకు కొంచెం ఒక రకంగా రేటు కొంచెం మేలు అనిపిస్తుంది అనమాట నిన్న మొన్నటి కంటే. ఈ రోజు రెండు వందల నుంచి రెండు వందల యాభై వరకు పోతున్నాయి గంప జత. ఇట్లా కొనసాగితే కొంచెం పెట్టుబడులు లేదానికన్నా ఆస్కారం ఉంటుంది. కానీ రైతులకైతే ఎలాంటి లాభదాయకం అయితే లేదు. ఇంకా రేటు గిట్టుబాటు ధర అంటే కనీసం నాలుగు వందల నుంచి ఐదు వందలు పోవాల్సి వస్తుంది జత. ఈ విధంగా అయితే కొంచెం రైతులు బాగుపడాల్సి ఉంటుంది, లేదంటే కొంచెం కష్టకాలం ఎదురవుతుంది. గత వారం నుంచి అయితే మొత్తం మొత్తం ఇరవై రూపాయల నుంచి యాభై రూపాయలు వంద రూపాయల లోపే మొత్తం జత పోయినాయి. మొత్తం అన్ని గంపలు మార్కెట్లోనే వదిలేసి వెళ్ళిన పరిస్థితి ఉంది. ఇక్కడ ఎలాంటి లాభదాయకం అయితే లేదు. ఈరోజు కొంచెం రేట్ అయితే కొంచెం మేలు.
కర్నూలు జిల్లాలో టమోటా ధరలు పెరగడానికి పంట చివరి దశకు చేరడంతో పాటు ఇతర జిల్లాల నుంచి కాయల రాక తగ్గడమే ప్రధాన కారణం. ప్రస్తుత ధరలు ఊరట కలిగిస్తున్న వర్షాలు లేక పొలాల్లో కాయలు కనిపించని నేపథ్యంలో నిలకడైన ధరలు దక్కాలని రైతులు ఆశిస్తున్నారు.